హలో అండి, హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి పసుపు హార్వెస్ట్. ఇంకా చూడండి చాలా బాగా వస్తుంది హార్వెస్ట్. టబ్బులలో, బ్లాక్ టబ్బులలో పెట్టిన నేను. అయిపోయింది. ఒక టెన్ డేస్ నుంచి వాటర్ ఇవ్వలేదు, మొత్తం ఒట్టిగా అయిపోయింది. ఎండుతుందనే వాటర్ ఇవ్వలేదు. పసుపు ఎంత వస్తుందో చూద్దాము. చాలా బాగుంది. అది మట్టి చూడండి లూజ్ ఉంది. లోపడైతే ఏర్లు ఉంటాయి కాబట్టి గట్టిగా పట్టేస్తుంది. పైన అయితే లూజు లూజే ఉంది. ఏమి ఇవ్వలేదు. నీమ్ ఆయిల్ కూడా ఒకసారి స్ప్రే చేసిన అంతే. ఇంకా లిక్విడ్ ఫెర్టిలైజర్లో ఇచ్చిన. చా ఎట్లా ఊరిందో చూద్దాము. ఇంకా అవన్నీ దుంపలే, దుంపలు గట్టిగా అయినాయి అనమాట. లోపల ఏర్లు ఉంటాయి కదా, గట్టిగా అయింది. ఫస్ట్ అయితే సాయిలు లూజ్గానే ఉండేది. దీనికైతే పసుపుకి ఉసుక కలుపుకొని పెట్టుకోవాలి. ఉసుక, కిచెన్ కంపోస్టు ఏదైనా. చూడండి ఏర్లు కింద దాకా ఎట్లా వచ్చినాయి. పసుపు బాగానే ఊరింది, దుంప బాగానే కనపడుతుంది. ఎంత వస్తుందో చూడాలి. మొత్తం చాలా ఉంది. కొన్ని కొన్ని దాంట్లలో ఏమో ఇంకా ఒక్కొక్కటే ఉన్నాయి, కానీ పెట్టిన పడి వచ్చినాయి అట్లనే ఉన్నాయి ఒక్కొక్కటే. ఇవన్నీ పెట్టినవి బాగానే ఉన్నాయి, బాగానే ఊరింది దుంప. చూడండి పొలంలో ఉన్నట్టే ఉంది, ఎంత భూమిలో ఊరినట్టే ఊరింది. చాలా బాగా వచ్చింది కదా. ఇంకా ఇంకా ఎక్స్పెక్ట్ చేసినా కానీ ఇదైనా పర్వాలేదు. నీటి దుంపలు అయితే ఎక్కడ కూడా లేవు. చాలా బాగా వచ్చింది పసుపు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, మొత్తం నేల మీద ఉన్నట్టే ఉంది మొత్తం పసుపు. నీళ్ళు పె నీళ్ళు ఇవ్వడం ఆపేస్తే చూ బురద బురద లేకుండా నీట్గా వస్తుంది చూడండి. అస్సలు బురద లేదు, ఒట్టిగా అయిపోయింది మట్టి అంతా. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, ఆర్గానిక్ మొత్తం. అస్సలు ఎరువులు కూడా మధ్యన ఏమి ఇవ్వలే అసలు పాపం. కిచెన్ కిచెన్ వేస్ట్ కూడా ఇవ్వలేదు. జీవామృతం ఒకటే ఇచ్చిన. స్ప్రేలు అయితే ఒక్కసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన అంతే. ఎంత పెద్దగా వచ్చిందో చూడండి.
పసుపులో సీక్రెట్ లోపటనే ఉంటుంది అన్నమాట, ఇంకా బయటికి కనబడకుండానే వచ్చేస్తుంది పసుపు. లోపల ఎంత ఉందనేది కూడా తెలియదు మనకి, సర్ప్రైజ్. ఈసారి ఎక్కువనే రావాలని ఎక్కువ దాంట్లలో పెట్టిన, అంటే ఎక్కువ అంటే ఒక ఫైవ్ దాంట్లలో పెట్టిన, ఎంత వస్తుందో చూడాలి. ఫ్లై ఫైవ్ బ్లాక్ టబ్బులు, ఒక థర్మాకోల్ బాక్స్ పెట్టిన. థర్మాకోల్ బాక్స్లో కూడా బాగానే వచ్చింది. చూడండి ఎంత పెద్ద ఉందో, నేల మీద ఉన్నట్టే ఉంది మొత్తం. హార్వెస్ట్ మొత్తం ఏర్లు చూడు గట్టిగా పట్టేసింది. అంతా ఇట్లా తీసుకోవాలి మొత్తం. బురద ఎక్కడ కూడా లేదు చూడండి, మట్టి అస్సలు లేదు, మట్టి ఎక్కడ కూడా పట్టలేదు, నీట్గా ఉంది పసుపు. ఇంకా దీని ప్రాసెస్ ఉంటుంది, అది కూడా చూపిస్తా. చాలా బాగా ఊరింది దుంప, పసుపు దుంప పొలంలో ఉన్నట్టే ఉంది. ఇట్లనే ఒక ఒక రెండు దాంట్లలో పెట్టుకున్నా ఒక ఇంటికి సరిపోతుంది. ఒక రెండు మొక్క ఒక ఒక బ్లాక్ టబ్లో రెండు బ్లాక్ టబ్లలో పెట్టుకుంటే మంచిగా సరిపోతుంది ఒక ఒక ఇంటికి. ఇంకేం కావాలో మిద్దె తోటలలో పసుపు కూడా హార్వెస్ట్. చూడండి ఎంత వచ్చిందో, ఎంత పెద్ద పెద్దగా ఉందో చూడండి, పొలంలో ఉన్నట్టే, భూమిలో నేల మీద ఉన్నట్టే ఉంది. చాలా బాగుంది కదా, వావ్ ఎంత మంచిగా ఉందో, నీట్గా మట్టి ఎక్కడ కూడా లేదు చూడండి. ఇంకా ఉంది. ఇది థర్మాకోల్ బాక్స్, ఇది కూడా ఇందులో కూడా పెట్టిన. ఇంకా ఇట్లనే పండించుకోవాలి, ఇంకా ఇయర్ ఇయర్ పెంచుతూ ఉండాలి. ఇవే కొన్ని ఉంచుకుంటే సీడ్ కోసం పనికి వస్తుంది, మిగతాది పట్టించుకోవాలి. ఎంత మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి వా వాసన చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక్కొక్క దానికి నేల మీద ఉన్నట్టే ఉంది. ఎంత వచ్చిందో చూడండి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత సైజు వచ్చిందో చూడండి. బాక్స్లోనే, థర్మాకోల్ బాక్స్లోనే. ఇంకా ఇదంతా తీసే వరకే టైమే పట్టింది, వీడియో మాత్రం కొంచెమే, చాలా టైం పట్టింది, టూ అవర్స్ పట్టింది మొత్తం క్లీన్ చేసే వరకు. మట్టి లేకపోయినా కూడా నీట్గా వస్తుంది, దానికి ఏమాత్రం మట్టి పట్టలేదు. ఒక్క ఒక్కదానికి ఎన్ని వచ్చినా చూడండి, మెయిన్ది ఇది, ఇంకా దానికి ఎన్ని వచ్చినా చూడండి. పసుపు పసుపు ఎంత ఆర్గానిక్ పసుపు, ఏం వాడకుండా చాలా బాగా వస్తుంది కదా. ఇట్లనే కుండీలలో ఇంత మంచిగా వచ్చిందంటే గ్రేట్. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా తీస్తున్నాము. ఇంకా ఇవాళ బాగానే టైం పట్టింది. ఇవి ఇందులో కూడా ఉంది. అంత తీసుకొని చూడండి ఎంత వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వస్తాయి మంచి మంచి వీడియోలు. చూడండి ఎంత ఎన్ని కేజీలు వచ్చిందో. బాయ్ అండి, నమస్తే.